తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల ప్రజాధనాన్ని దోచేసి పదహారు నెలలు జైలు జీవితం గడిపి బెయిల్ బయట ఉన్న ఆర్థిక నేరస్తుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం కింద పనిచేయుచున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు సిగ్గుందా అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్య ప్రధాన కార్యదర్శి కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు సూటిగా ప్రశ్నించారు. ఈ రోజు వారు తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు పార్టీ కార్పొరేటర్లతో కలిసి జిల్లా పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పత్రికా మీడియా ప్రతినిధుల సమావేశంలో వారు మాట్లాడడం జరిగింది. కర్నూలు మేయర్ మాట్లాడిన అంశంపై పార్టీ నగర అధ్యక్షులు నాగరాజు యాదవ్, కార్పొరేటర్లు కె పరమేశ్, జకియా అనా అన్సారీ, క్రాంతి కుమార్ ఖండించారు. కులం పేరుతో దూషించినందువల్ల తాను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిన విషయాన్ని కార్పొరేటర్ క్రాంతి కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో S Abbas, B Ramanjaneyulu, S Pamanna, P Hanumantharao Chowdary మొదలగు వారు పాల్గొన్నారు.
దుర్మార్గుణ్ణి మరి ప్రజలంతా గమనించారు. రెండు వేల పద్నాలుగు కొంతమంది నాయకులు నిన్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కొన్ని ప్రభుత్వం మీద, మా ప్రభుత్వం మీద అనవసర రాద్ధాంతంగా మాట్లాడారు. మాట్లాడే ముందు నేను కూడా చెప్తున్నా, మీరు ఎవరి కింద పనిచేస్తున్నారు? ఒక జైల్లో పదహారు నెలలు నుండి బెయిల్పై నుండి నీచాది నీచంగా రాష్ట్రాన్ని దోచుకున్న ఒక దుర్మార్గుడు, దుష్టుడు, రాక్షసుడు, ప్రభుత్వ సొమ్ము దోచుకున్న వ్యక్తి, లక్ష కోట్ల పైన అవినీతి చేసినటువంటి వ్యక్తి కింద మీరు పనిచేస్తున్నారు. ఒక దుర్మార్గుడు అంత దుర్మార్గం పనిచేస్తే రాష్ట్ర సొమ్మును, ప్రజల సొమ్ము దోచుకున్న వ్యక్తి కింద పనిచేయడం మీకు సిగ్గుంది అడుగుతున్నా. ముందు ఆ వ్యక్తి మంచివాడంటే పనిచేయాలి. ఈరోజు మేము సగౌరవంగా చెప్పుకుంటున్నాం, మా చంద్రబాబు నీతివంతుడు, పనిచేస్తున్నాడు, మేము ఆయన కింద పనిచేయడం అదృష్టం అని చెప్పుకుంటున్నాం. మీరు నిజంగా అడుగుతున్నా వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు జగన్మోహన్ రెడ్డి మంచోడా, జగన్మోహన్ రెడ్డి నీతిపరుడా, ప్రజల సొమ్ము దోచుకోలేదా, అటువంటి వాడి కింద పనిచేస్తున్నారని గర్వంగా చెప్పగలుగుతారు అడుగుతున్నా. సిగ్గు లేకుండా చిత్తు చిత్తుగా ఓడిపోయారు. పదకొండు సీట్లు ఇచ్చారు మీకు. ఇంకా ఇట్లే మాట్లాడితే ఒక్క సీటు కూడా రాదు. పులివెందులలో ఓడిపోతున్నాడు ఈసారి. జాగ్రత్త మాట్లాడండి అయ్యా. మాట్లాడేటప్పుడు చంద్రబాబు పేరు ఎత్తి చంద్రబాబు మొగోళ్ళు అనుకుంటున్నారు మీరు. చంద్రబాబు పేరు చెప్తే రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి వచ్చి అక్కడ ఫౌండేషన్ అమరావతి వచ్చిన రోజు మట్టి మట్టి ఇచ్చాడు, అదేవిధంగా నీళ్ళు ఇచ్చాడు అంటున్నారు. ఆ రోజు ఇచ్చింది అవమానం చేయనే కాదు, ఆయన ఎందుకో ఒక కొన్ని భేదవాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు పూజ చేసినటువంటి మట్టి నీళ్ళు ఇచ్చిపోయాడు, దాన్ని అవహేళన చేస్తున్నారు మీరు. అదేవిధంగా ఈరోజు నిన్న జరిగినటువంటి అమరావతి మళ్ళా పునరుద్ధరణ జరగనీక వరాలు కాదు, డిక్లేర్ చేసేసిన ముందే, రాకముందే లక్ష కోట్లు.
మొన్న ఇరవై ఆరున సర్వసభ్య సమావేశంలో మేయర్ గారికి మేము క్వశ్చన్ చేయడం జరిగింది. మా వార్డులో అభివృద్ధి జరగడం లేదు, మా పనులు ఎందుకు పక్క పెడుతున్నావు అని చెప్పేసి నిలదీయడం జరిగింది. నిలదీయడంతో YCP కి చెందిన కార్పొరేటర్లు మొత్తం ఏకదాటిగా మా కార్పొరేటర్లపైకి వచ్చినారు. మేము అప్పుడు కూడా కార్పొరేటర్లకు మేము చెప్తున్నాం, ఏమని చెప్తున్నాం, మేము అడుగుతుంది మా వార్డులో ఉన్న ఎందుకు మా పెట్టలేదు అని చెప్పేసి అడుగుతున్నాం. గతంలో YCP గవర్నమెంట్ ఉన్నప్పుడు మీవే నడిచినాయి, ఇప్పుడు మా గవర్నమెంట్ ఉంది, మా గవర్నమెంట్లో మా ఎందుకు మా పనులు పెట్టడం లేదని చెప్పేసి మేయర్ని నిలదీస్తే తోటి కార్పొరేటర్లు అందరూ మీనికి ఒక్కటేసారి వచ్చినారు. ఒక్క మాట నేను చెప్పాలనుకుంటున్నా, మొన్న కౌన్సిల్ గొడవ జరిగిన దాంట్లో యూనుస్ అనే వ్యక్తి నా పైకే అక్కడ నుంచి అసలుకి మీరు ఒకసారి విజిలెన్స్ చూడండి, మీరే మీడియా మిత్రులు అందరూ ఉన్నారు కదా, అసలుకి మాకు ఎటువంటి సంబంధం లేదు, పక్కన వేరే కార్పొరేటర్తో మాట్లాడుతుంటే అక్కడ నుంచి వచ్చి కుర్చీ తీసుకొని నా మీద దాడి చేయకపోయి అవతలపై పాడేసి వచ్చేటప్పుడే నా మీద నా కులం పేరు మీద దూషించి నా కులం పేరు మీద దూషించినందుకు నేను ఎస్సీ ఎస్సీ కేసు పెట్టడం జరిగింది. నేను ఎంక్వైరీలో కూడా చెప్పినాను ఎంక్వైరీలో కూడా చెప్పినాను. ఇప్పుడున్న నాయకులకు ఒకటే మాట అడగాలనుకుంటున్నాను, మేము కక్ష సాధింపు చేసేసి ఇప్పుడున్న నాయకులు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, కక్ష సాధింపు చెప్పి కేసులు పెడుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. కక్ష సాధింపు చేయాలి అంటే నాతో పాటు ఒక ఐదు మంది కార్పొరేటర్లు ఉన్నారు అక్కడ, వాళ్ళందరిపైన కూడా నేను కేసు పెట్టొచ్చు కదా, వాళ్ళందరూ దూషించినారని కూడా నేను కేసు పెట్టొచ్చు కదా. నేను ఎందుకు యూనుస్ పైన కేసు పెట్టినా? మీరు ఒక్కసారి ఆలోచించండి. యూనుస్ నన్ను అన్నాడు కాబట్టే, నా కులం పైన దూషించినాడు కాబట్టే నేను కేసు పెట్టడం జరిగింది. మీరు ఉన్నారు ఆ ప్లేస్లో, తోటి కార్పొరేటర్లు ఐదు మంది ఉన్నారు కదా, వాళ్ళపైన నేను ఎందుకు కేసు పెట్టకూడదు? పెట్టొచ్చు కదా, నాకు రైట్స్ ఉన్నాయి కదా నేను పెట్టనీక. అయినా కూడా నేను ఎప్పుడూ పోకుండా నన్ను ఎవరైతే దూషించినారో వాళ్ళపైన నేను కేసు పెట్టడం జరిగింది.
ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు ఏం జరిగిందంటే, మేము సర్వసభ్య సమావేశంలో ఎంటర్ అయ్యి కూర్చున్నాము, ఎజెండా స్టార్ట్ చేసినారు. అప్పుడు ప్రశ్నించాల్సిన అవసరము కార్పొరేటర్లకు ఉంటుంది. ప్రజలు మా మీద నమ్మకంతో మేము వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారన్న నమ్మకంతో మమ్మల్ని గెలిపించింటారు కాబట్టి మేము నిలబడి ఏదైనా కానీ మేయర్ గారిని మేయర్ గారిని అడగాలి అంటే మేము ప్రశ్నించాల్సిందే, ప్రశ్నించకుండా ఉండకూడదు అనే హక్కు ఎవరికీ లేదు. ఆ రోజు అజెండా స్టార్ట్ చేసినారు. ఏమైందంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు టీడీపీ కార్పొరేటర్లకు ఎటువంటి న్యాయం చేయలేదు. అప్పుడు ఎటువంటి ప్ర మా వార్డు మా వార్డు ప్రజలు కూడా మనకి మనకు ఇప్పుడు మన వార్డు వా వాళ్ళ వార్డు అనేది ఏం లేదు, అందరికీ అన్ని సమానంగా అన్ని వార్డులకు ప్ర కేటాయించాలి పనులు. అట్లాంటప్పుడు మా వార్డులకు టీడీపీ వార్డులు టీడీపీ కార్పొరేటర్ ఉన్న వార్డులకి ఎటువంటి పనులు చేయలేదు, ప్రారంభం చేయలేదు, ఊరికే నామమాత్రంగా చూపెట్టినారు కానీ ఏ కాంట్రాక్టర్ రాలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది, మా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, విజన్ ఉన్న నాయకుడు, మహా మన హైదరాబాద్ని మహా విశ్వనగరంగా చూపెట్టిన చేసి చూపెట్టిన నాయకుడు ఉన్నారు. మా మినిస్టర్ గారు ఉన్నారు భరత్ గారు.
మన భరతన్న గారు ఉన్నప్పుడు మా ప్ర మా గవర్నమెంట్లో మేము ప్రశ్నించకూడదా అండి? ప్రతిపక్షం ఉన్నప్పుడు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మమ్మల్ని మాట్లాడనివ్వలేదు, మా సమస్యలు వినలేదు, మా వార్డుల గురించి పట్టించుకోలేదు. మా వార్డు ప్రజలు కూడా ట్యాక్సులు కడుతున్నారు కదా.